అస్సలు విజయవాడ అంటే దుర్గమ్మ. అలాంటి దుర్గమ్మ శరన్నవరాత్రుల మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయో మీ అందరి కోసం ఈ వీడియో అయితే తీసుకొచ్చానండి. Welcome to Vijaya channel. అందరికీ నమస్తే అండి. మన విజయవాడలో దేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయో, అలాగే గొల్లపూడి ఎగ్జిబిషను, అలాగే విజయవాడ ఉత్సవం అన్నీ కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. మీలో ఎంతమంది అమ్మవారి దర్శనం చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జస్ట్ క్యాజువల్గా ఎంతమంది వెళ్ళారా అనేది తెలుసుకోవటం కోసమే సరదాగా. అండ్ ఇక్కడ వచ్చి మనకి భవానీపురంలో విజయవాడ ఉత్సవం అని చెప్పేసి మనకి ఇక్కడ అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. ఒక ఎగ్జిబిషన్ అయితే చెప్పచ్చు. సో ఇక్కడ చాలా దూరం అయితే నడవాలి. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా దూరం, ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ అన్నా నడవాలండి. అలా నడవగలిగిన వాళ్ళే రండి, ఎందుకంటే నడవలేని వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతారని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. నేనైతే చాలా ఇబ్బంది పడ్డానన్నమాట నడవలేక. So one city one celebration, welcome to Vijayawada Dasara శరన్నవరాత్రులు అని చెప్పి ఇక్కడ బోర్డింగ్ అయితే కనిపించిందండి. సో దేవి శరన్నవరాత్రులు అన్ని అలంకరణ అన్నీ కూడా చక్కగా ఇక్కడ పెద్ద హోర్డింగ్ అయితే పెట్టారనమాట. ఇది ఎంట్రన్స్, యాక్చువల్లీ ఇది ఎంట్రన్స్. ఇంకా లోపలికైతే వెళ్ళి ఏమేం పెట్టారు ఏంటి అనేది చూపిస్తే చక్కగా మీరు కూడా ఫ్యామిలీతో విజిట్ చేసి ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. నేను వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. యాక్చువల్లీ గొల్లపూడి ఎగ్జిబిషను మన బాలయ్య బాబు బాలకృష్ణ గారు వస్తున్నారు కదా, సో అందుకని వెళ్ళామన్నమాట. కాకపోతే మేము వెళ్ళేసరికి వెళ్ళిపోయారు కూడా. సో అది కూడా కవర్ చేశాను వీడియో. సో ఇది కూడా వచ్చేటప్పుడు ఇది కూడా కవర్ చేశాను. సో అందుకే లేట్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. ఇక్కడ స్టాల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఫుడ్ ఐటమ్స్ కానీ జ్యువెలరీ కానీ అన్నీ చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే కేదార్నాథ్ యాత్ర శివలింగం అయితే చూశానండి. చాలామంది ఫొటోస్ వీడియోస్ దిగుతున్నారనమాట. మేము జస్ట్ అలా దర్శనం చేసుకొని వచ్చేసాము. అండ్ ఇక్కడ అమ్మవారైతే చాలా బాగా చాలా బాగుందండి. అలాగే జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయన్నమాట. సో మేము లోపలికి వెళ్ళేసరికి జస్ట్ అలా కనిపించి అలాగా కరెంట్ అయితే పోయిందనమాట. జస్ట్ అలా క్లిప్ అయితే చూపించాను మీకు. అండ్ బయటకు వచ్చేస్తే ఇలాగ భారీ సెట్టింగ్తో అమ్మవారు ఇక్కడ అయితే ఉన్నారండి.
ఇక్కడ అంతా కూడా పున్నమి ఘాట్ దగ్గర ఉన్నామండి. ఇప్పుడు
ఇక్కడ వస్తాం అనమాట నేను చూపించేది. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. మేము టేస్ట్ చేసాం కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంది. సో ఇక్కడ ఫుడ్ అయితే తినేసాం అనమాట. నైట్ ఆల్మోస్ట్ 11 అయిపోయిందండి ఇక్కడికి వచ్చేసరికి. ఎందుకంటే గొల్లపూడి ఎగ్జిబిషన్ అది కవర్ చేసుకొని ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇంకా ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాం అనమాట ఇంటికి. సో ఇది గొల్లపూడి ఎగ్జిబిషన్ అనమాట. సో నిన్నే స్టార్ట్ అయింది. సో బాగుంది, పార్కింగ్ అంతా ఫ్రీయే, లోపల ఎంట్రీ కూడా ఫ్రీయే.
చాలా బాగా ఎంజాయ్ చేశామండి. కాకపోతే ఇది కూడా చాలా దూరం నడవాలి. మన పీడబ్ల్యూ గ్రౌండ్స్ ఎలా అయితే అంత స్పేషియస్గా ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఉందన్నమాట. బాగుంది. నడవగలిగిన వాళ్ళే ఈ రెండు కవర్ చేసుకోవచ్చు ఒకే ఒకే రోజున. అండ్ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగుందండి. ఇక్కడైతే ఎంజాయ్ చేయడానికి వచ్చేయచ్చు. ఫ్యామిలీతో ఎక్కడికి వెళ్ళాలి దసరా హాలిడేస్ అనుకుంటే ఇక్కడికైతే వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ చాలా చోట జరుగుతుందండి విజయవాడ ఉత్సవం అనేది. బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా విజిట్ చేసేయండి. I think so ఇవాళ నుంచి 30 రూపీస్ అనుకుంటా టికెట్ పర్ హెడ్. పర్వాలేదు, నాకు రీజనబుల్ అనిపించింది. అండ్ మేమైతే జీరో టికెట్ ఫ్రీ ఎంట్రీకే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ పార్కింగ్ స్పేస్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. సో కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చక్కగా ఉంది, స్పేషియస్గానే ఉందన్నమాట. సో ఇక్కడ అంతా కూడా బోర్డింగ్స్ పెట్టేశారనమాట. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుగుతుంది. సో ఇది విజయవాడ ఎగ్జిబిషన్ వచ్చి మేబీ నవంబర్ 16th వరకు ఉంటుందన్నమాట. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఈ దసరా హాలిడేస్ కుదరకపోయినా నవంబర్ 16th వరకు ఉంటుంది కాబట్టి సో ఎప్పుడైనా విజిట్ చేసేయండి. ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేస్తే బాగుంటుందని అనిపించింది నాకు. సో మేమైతే ముగ్గురం ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళిపోయామండి. సో మా అబ్బాయికి ఈ రోజు నుంచి హాలిడేస్ అనమాట. సో మేమైతే విజిట్ చేసాము. సో ఇక్కడ సింగర్స్ అంతా కూడా చక్కగా వచ్చి చాలా ఎంటర్టైన్ అయితే చేశారండి. సో నేను లోపలికి వెళ్ళి అసలు ఏమేమి పెట్టారు ఏంటి అనేది చూపించేస్తాను. సో ఇక్కడ వాళ్ళు టికెట్ తీసుకుంటూ ఉంటున్నారు, నేనైతే ఇలాగా తీసానమాట వీడియో. సో ఇది టికెట్ అనమాట. యాక్చువల్లీ టికెట్ ఏం లేదు, జీరో టికెట్ తీసుకొని అక్కడ చూపించి లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇలా అయితే లోపలికి వెళ్ళిపోయాను. సో విజయవాడ ఉత్సవ్ 2025 అనేది ఇక్కడ చక్కగా భారీగా సెట్టింగ్ అయితే పెట్టారండి. సో ఇక్కడ అందరూ కూడా సెల్ఫీలు ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. సో ఇదేనమాట సెట్టింగ్. సో నేను కూడా జస్ట్ అలాగా చిన్న క్లిప్ అయితే దిగాను అనమాట. సో ఎక్కడ చూసినా కూడా ఫొటోస్ వీడియోస్ బాగా దిగానండి. సో యాజ్ ఏ యూట్యూబర్గా వీడియో తీస్తూ ఇవి కూడా కవర్ చేసేసుకున్నాను అనమాట, టైం కలిసి వస్తుందని. ఎందుకంటే మేము లేట్గా <laughs> బయలుదేరాం కదా, అది ప్రాబ్లం అనమాట. వితౌట్ ప్లానింగ్తో వెళ్ళామండి. మీరు ప్లానింగ్ చేసుకొని చక్కగా లంచ్ ఆఫ్టర్ తర్వాత వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఫోటోలు వీడియోస్ జబర్దస్త్గా వస్తాయన్నమాట. అండ్ ఎంజాయ్ చేయొచ్చు ఎవరైనా సరే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ ఐటమ్స్ కూడా ఇబ్బంది లేదు, బాగుంది. ఎంజాయ్మెంట్ అయితే బాగా చేయొచ్చు. చాలా ఎంటర్టైన్గా కూర్చొని మనం అక్కడ చాలా ఎంటర్టైన్ అయితే చేస్తున్నారండి. చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ అవి కూడా జరుగుతున్నాయి. చాలా బాగుంది. ఈ దసరాకి అస్సలు మిస్ కావద్దు. ఈ దసరా దీపావళికి చక్కగా ఉంటుంది కాబట్టి ఎగ్జిబిషను అస్సలు మిస్ కావద్దండి. చక్కగా పిల్లలతో చక్కగా ఈవినింగ్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చేయచ్చు. సో మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా, అంటే లైటింగ్ కావాలంటే ఈవినింగ్, మార్నింగ్ అయితే మామూలు ఫొటోస్ వీడియోస్ దిగడానికి, కల్చరల్ ప్రోగ్రామ్స్ కవర్ చేయడానికి అయితే బాగుంటుంది.
చాలా బాగా నచ్చిందండి. సో మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేస్తారని వీడియో అయితే తీసానమాట. సో నేనైతే ఎంజాయ్ చేశాను. మంచి మంచి సింగర్స్ వచ్చి చక్కగా ఎంజాయ్ మంచి ఊపైన సాంగ్స్ అయితే పాడారనమాట. నేనైతే ఎంజాయ్ చేశాను. అండ్ నేను కూడా కొంచెంసేపు చిన్నపిల్లని అయిపోయి ఉంటే బాగుండు అనిపించింది. ఇవన్నీ సరదాగా ఎక్కేసేదాన్ని అనమాట. అంత బాగా నచ్చినాయి. ఎక్కువ ఉన్నాయి మనకి. ఇదొక బిగ్గెస్ట్ ఎగ్జిబిషన్ అయితే చెప్పొచ్చండి. అంతా బాగుందన్నమాట గొల్లపూడి ఎగ్జిబిషను. చాలామంది వచ్చారండి. అసలు ఎక్కడ కూడా పార్కింగ్ లేదనమాట. చాలామంది వచ్చారు. సో ఆల్మోస్ట్ ఇక్కడే మాకు 10 అయిపోయిందనమాట. సో మేము లేటుగా 8 o'clock వెళ్ళామన్నమాట. సో మాకు చాలా దూరం లేండి, అందుకని మాకైతే 1 అవర్ జర్నీయే పడింది. సో ఎక్కడికక్కడ ట్రాఫిక్ కదా ఈ దసరా నవరాత్రులకి. సో మీరందరూ కూడా చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని గొల్లపూడి ఎగ్జిబిషన్ ఇక్కడ, అలాగే విజయవాడ ఉత్సవం ఆ రెండైతే ఈ వీడియోలో కవర్ చేశాను కదా. సో మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఫుల్ డే అయితే ఎంజాయ్ చేసేయండి. లేదు ఒకరోజు కుదరని వాళ్ళు చక్కగా ఈ హాలిడేస్లో ఎప్పుడైనా సరే విజిట్ చేసి చక్కగా ఎంజాయ్ చేయండి.
మీలో ఎంతమంది ఈ గొల్లపూడి ఎగ్జిబిషన్ కానీ భవానీపురంలో విజయవాడ ఉత్సవం కానీ వెళ్ళారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అమ్మవారి దర్శనం ఎంతమంది చేసుకున్నారో, ఇంద్రకీలాద్రి అమ్మవారి విజయవాడలో ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం ఏ రోజు చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day. And చిన్న మాట అండి, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. షేర్ చేయకపోయినా పర్వాలేదు, ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాకు బూస్టప్ ఇవ్వండి. అప్పుడు ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే వీడియో చూసినంత ఈజీగా మేము వీడియో తీయటమే కాదండి, ఎడిట్ చేసి పెట్టడం చాలా టైం అయితే పడుతుంది. సో మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీ VIJAYA CHANNEL Vijayalakshmi. Bye friends. So అది వాళ్ళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. ఇప్పుడు విజయవాడలో 3 ఎగ్జిబిషన్స్ అయితే మన ఛానల్లో పెట్టానండి. సో ఆ 3 చూసి మీకు ఏది నచ్చితే దానికైతే వెళ్ళండి. చాలా బాగున్నాయి 3 కూడా. అండ్ the best ఇవాళ నేను చూపించిన ఈ 2 కూడా the best అని చెప్తాను. సో అది నా రివ్యూ. Bye friends.